ఏలూరు పీఠ కాపరి, విశాఖ అగ్రపీఠ అపోస్తలిక పాలనాధికారి మహాగణ పొలిమేర జయరావు పీఠాధిపతులు ముప్పై రెండవ గురుత్వ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని ఘనంగా వేడుకలు జరిగాయి. ఈ సందర్భంగా ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకు మొనిస్ట్రీ చర్చి నందు పలువురు గురువులతో ఘనంగా దివ్య బలి పూజను సమర్పించారు. పూజ అనంతరం పలువురు గురువులు, మతకన్యలు, విశ్వాసుల సమక్షంలో ఘనంగా పీఠాధిపతులను సన్మానించారు. అనంతరం ముప్పై మంది పేద బాలికలకు ఉచిత కుట్టుమిషన్లను పంపిణీ చేసి ఉదారత్వాన్ని చాటుకున్నారు. అనంతరం ఫాదర్ల సమక్షంలో కేక్ను కట్ చేయగా బిషప్ అందరూ శుభాకాంక్షలు తెలుపుతూ బిషప్ సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమాన్నంతటిని దివ్యవాణి కథోలిక మాధ్యమం ద్వారా ప్రపంచవ్యాప్తంగా ప్రసంగించడం జరిగింది. ఈ కార్యక్రమాన్నంతటిని vicar general father P Bala, chancellor father Babu, judge విచారణకర్తలు father Michael, మేత్రాసన కోశాధికారి father Bedampudi Raju, dental college correspondent father G Moses, Jalipudi విచారణకర్తలు, దెందులూరు విచారణకర్తలు father Aman Raju, father Stephen, father Steven, పలువురు గురువుల పర్యవేక్షణలో ఆధ్యాత్మికంగా ఘనంగా ఈ కార్యక్రమం జరిగింది.
Their care to have. We thank you for our bishop. Wisely lead the priests and people of of God. Bless him, give success to the protect him.
ఈ పాస్కోత్సవ ప్రార్థన ఆలకించి మీకు నచ్చిన బిడ్డలుగా జీవించే విధంగా దీవించండి. ఉన్నాము. ఏలైనా అనుగ్రహం వలన మా రక్షకుడైన యేసు నా శాంతిని మీకు, మా పాపములకి శాంతిని ఐక్యమును అనుగ్రహింపు మీ అందరితో ఉండునుగాక. ఇదిగో లోక పాపం పరిహరించు క్రీస్తు. స్వర్గ జీవితమునకు కూడా మేము వారసులను చేయునుగాక. మీ అబ్రహాం పడక నాకు ఐదు సంవత్సరాలు అవుతుంది. మరి ఎక్కడికి పోతున్నాడో ఏమో.
గురువుగా అభిషేకించబడిన నా కలమజు పీఠంలో గురువుగా అరుణోదయ యువతాచారి యువకులను చైతన్యపరచి మన ప్రేరణ కలుగజేసిన గాను వీరిని హెచ్చించి పూలజల్లు ఏలూరు పీఠం జయ జయ ధ్వనాలతో ధ్వనించింది. పరచే దైవాంకితులు మీరు. యోబు గారి దార్శనికత, దృఢత్వ, పొలిమేర మరియమ్మ గారి చిరు దరహాసము, మా చల్లని హస్త నిక్షేపణము ద్వారా దైవాశీర్వాద.
కోట మాథ్యూ గారు భర్తలిద్దరు.
కూడా వారు జాతీయ స్థాయిలో నేను గత పదకొండు సంవత్సరాలు వారిలో ఉన్న ఆకర్షిస్తూ ఉన్నాయి. మధ్యాహ్నం మూడు ఉంటారు, అలాగే సాయంత్రం తొందరగా వెళ్ళిపోదాం అని చెప్పి అటువంటి చాలాసార్లు నేను అందించినటువంటి సేవలు ఈ ముప్పై రెండు సంవత్సరాలలో వారు చేసినటువంటి సేవలు వరంగల్ డైసిస్లో ప్రారంభించుకొని ఒక విచారణ గురువుగా, ఆ తరువాత అమెరికాలో సహాయ విచారణ గురువుగా, విచారణ గురువుగా, అలాగే వరంగల్ మేత్రాసన కథీడ్రల్ విచారణ గురువుగా, మేత్రాసన యువత డైరెక్టర్గా, ఆ తర్వాత ఏలూరు పీఠాధిపతిగా, మరి తెలుగు పీఠాధిపతుల సమాఖ్యలో వివిధ కమిషన్లకు చైర్మన్గా, ప్రస్తుతం దివ్యవాణి చైర్మన్గా, అమృతవాణి చైర్మన్గా, అలాగే అనేకమైనటువంటి పదవులను ఆయన అవలీలగా అందుకొని మేత్రాసనానికి మాత్రమే కాకుండా మన ప్రాంతీయ శ్రీ సభకు విశిష్టమైనటువంటి సేవలు అందించారు.
అలంకరించిన మన ప్రియతమ తండ్రి గారు, మహాఘనత వహించిన శ్రీ శ్రీ జయరావు పొలిమేర తండ్రి గారు ఈ రోజున వారి యొక్క ముప్పై రెండవ గురుత్వ వార్షికోత్సవ పట్టాభిషేకాన్ని జరుపుకుంటున్న ఈ సమయంలో వారికి ప్రత్యేకముగా ఏలూరు మేత్రాసనం సాంఘిక సేవా సంస్థ చైర్మన్గా వారు వ్యవహరిస్తున్నారు కాబట్టి సాంఘిక సేవా సంస్థ తరపున వారికి హృదయపూర్వక అభినందనలు, శుభాకాంక్షలు. దేవుని యొక్క ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఉన్నాం. ఈ రోజున ఏలూరు మేత్రాసనం తరపున సాంఘిక సేవ చేస్తున్న అనేకమైన కార్యక్రమాలు సేవా రంగంలోను, విద్య, వైద్య, వైజ్ఞానిక రంగాలలోను, వృద్ధుల ఆశ్రమాల నిర్వహణలోను, అదే విధముగా ప్రకృతి వైప వైపరీత్యాలు వచ్చినప్పుడు వారికి చేస్తున్న సేవలలో అన్నిటిలో కూడా వారి యొక్క ప్రోత్సాహం, వారి యొక్క తోడ్పాటు, వారి యొక్క ముందు చూపు మమ్మల్ని ఎంత మమ్మల్ని ఎంతగా ఎంతో ముందుకు ముందుకు నడిపిస్తుంది.
గురుత్వపు వార్షికోత్సవాన్ని జరుపుకుంటున్నటువంటి మహాభిషిక్తులు, మా ప్రియతమ పీఠాధిపతులు His Excellency Most Reverend Doctor Jayarao Polimera గారికి ఏలూరు పీఠం తరపున, మరియు ముఖ్యంగా Saint Joseph's Dental College, Nursing College తరపున ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. గత ముప్పై రెండు సంవత్సరాలుగా ఒక అభిషిక్తుడిగా, అపరక్రీస్తుగా, ఒక ప్రవక్తగా, ఒక బోధకుడిగా, ఒక రాజుగా, ఒక పాలనాధికారిగా సేవలు అందిస్తూ, మరీ ముఖ్యంగా ఈ తెలుగు రాష్ట్రాలకు ఎనలేని సేవ చేస్తున్న మా ప్రియతమ పీఠాధిపతులకు, ముఖ్యంగా అణగారిన వర్గాలకు, పేదలకు ప్రతినిధిగా ఉంటూ సేవలు అందిస్తున్నటువంటి ఈ మా అభిషిక్త మహాభిషిక్త పీఠాధిపతికి దేవుడు వారికి ఆయుష్ ఆరోగ్యాన్ని ప్రసాదించాలని మరొకసారి వారికి గురుపట్టాభిషేక వార్షికోత్సవ శుభాకాంక్షలు.
శ్రీ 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 పొలిమేర జయరావు తండ్రి గారు ముప్పై రెండవ గురుత్వ వార్షికోత్సవాన్ని ముగించుకుని ముప్పై మూడవ గురుత్వ వార్షికోత్సవంలో అడుగు పెడుతున్న ఈ శుభ సందర్భాన్న దివ్యవాణి ప్రేక్షకులందరికీ కూడా మా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియచేస్తూ ఉన్నాం.
ఏలూరు మేత్రాసనము, అదేవిధంగా విశాఖపట్నం మేత్రాసనము, రెండు మేత్రాసనంలో ఉన్నటువంటి గురువులు, కన్యాశ్రీలందరూ కూడా మీకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నారు. జెర్మియా మూడు పదిహేనులో మాట్లాడినట్లు, నా యొక్క రాజ్యాన్ని పాలించడానికి నా హృదయము నుంచి మంచి కాపరిని పంపిస్తాను, ఆ కాపరి జ్ఞానముతోనూ విజ్ఞానముతోనూ మిమ్మల్ని పాలిస్తారు. ఈ మాట మాకు ఎల్లప్పుడూ కూడా జ్ఞాపకం వస్తూ ఉన్నది.